పలాస నియోజకవర్గం మందస మండలం బేతాళపురం, బిడిమి, లక్ష్మీపురం, వజ్రపుకొత్తూరు మండలం చీపురుపల్లి, మెట్టూరు రెండు ప్రాంతాల్లో రెండు చిన్న విమానాశ్రయాలు తెస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటన చేసింది. ఈ అంశంపై పలాస సూదికొండపై సిపిఐ ఎంఎల్ న్యూ డెమోక్రసీ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడారు. ఎయిర్పోర్ట్లకు 1400 ఎకరాలు భూసేకరణ చేయడానికి మార్గం చేసుకున్నారు. ఎయిర్పోర్ట్లు ఎందుకు వస్తున్నాయి? ఇవి అభివృద్ధి కొరకేనా? ఎయిర్పోర్ట్లు వెనుక ఎవరు ప్రయోజనాలు ఉన్నాయి? ఉద్దానం ప్రజలకు దీనివల్ల ఉపయోగం ఏమిటి? మాధవరావు కోరారు. ఆయనతో పాటుగా అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా అధ్యక్షులు, మామిడి జిల్లా నాయకులు పాల్గొన్నారు.
ఎయిర్పోర్ట్లు వస్తున్నాయి, దీన్ని ఎలా చూడాలి? ఇది అభివృద్ధి? ఎవరు ప్రయోజనాలు దీని అనుకున్నాయి? అసలు ముందు ఆ ప్రాంతంలో పలాస నియోజకవర్గంలో మందస మండలం బేతాళపురం, బిడిమి, లక్ష్మీపురం, అలాగే వజ్రపుకొత్తూరు మండలం చీపురుపల్లి, గునుపల్లి, మెట్టూరు, ఈ 5 రెవెన్యూ విలేజ్ల్లో 1400 ఎకరాలు భూమిని సేకరిస్తున్నారు. వాస్తవంగా పబ్లిక్ హియరింగ్, ప్రజా అభిప్రాయ సేకరణ చేయకుండా ఈ రకమైనటువంటి ప్రభుత్వ యంత్రాంగం వెళ్ళి మార్పు చేయడం అనేది సరైన పద్ధతి కాదు. పచ్చని ఉద్యానం అర కిలోమీటర్కు ఒక గ్రామం చెప్పున ఉంది. విస్తృతంగా జనాభా ఉన్నటువంటి ఏరియా. ఇలాంటి ఏరియాలో ఎయిర్పోర్ట్ తెచ్చే అభివృద్ధి అని మాట్లాడడం సరైనది కాదు. అభివృద్ధి అంటే ఏంటి? ప్రజలు ఏం కోరుతున్నారు అది చేయాలి. ఎయిర్పోర్ట్ కావాలని ప్రజలు కోరలేదే, సాగునీరు కావాలని ప్రజలు కోరుతున్నారు. కిడ్నీ వ్యాధులతో రోజు మరణిస్తున్నాం. ఈ కిడ్నీ వ్యాధి శాశ్వత పరిష్కారం చూపండి అయ్యా అని ప్రజలు అడుగుతున్నారు. మీకు ఇవి కనిపించట్లేదా? వర్షాలు రానప్పుడు పంటలు ఎండిపోతున్నాయి, నీరు లేదు. వంశధార నీరు ఇచ్చాపురం వరకు పొడిగించమని చెప్పి రైతాంగం అడుగుతున్నారు. జీడి పంట గిట్టుబాటు ధర అడుగుతున్నారు. వ్యవసాయ ఆధారిత పరిశ్రమలు అడుగుతున్నారు. మీరు దీని వెనక ఖచ్చితంగా కార్పొరేటర్ల ప్రయోజనాలు ఉన్నాయి. దీని వెనక కోస్టల్ కారిడార్లో గత 20 ఏళ్ల కిందటే తీర ప్రాంతం భూములు మొత్తం సేకరించేటటువంటి ఒక కార్యక్రమం మొదలైంది. అందులో భాగంగా ఒకటికొకటి ముందుకు వస్తూ ఉంది. ఇవాళ మనం కాకరాపల్లి, సోంపేట లాంటి చోట థర్మల్ ప్లాంట్లు వస్తే ప్రజలు పెద్ద ఎత్తున ప్రతిఘటించి పోరాడి ఆరుగురు మరణించినా కూడా ఇంకా జీవో రద్దు కాలే. ఈ ఎయిర్పోర్ట్ వెనక అభివృద్ధి అనే ఒక పదం పెడుతున్నారు. చాలామంది కూడా మన తీరానికి ఎయిర్పోర్ట్లు రాకూడదా, మనం అభివృద్ధి చెందకూడదా, మనకు ఉద్యోగాలు రాకూడదా, మనం ఇలాగే ఉండిపోవాలా మాట్లాడుతూ ఉన్నారు. అభివృద్ధి జరగాల్సిందే, అభివృద్ధిని అందరం స్వాగతిద్దాం. కానీ అభివృద్ధి అంటే ఏంటి? మీకు నచ్చింది తీసుకొచ్చి ప్రజల మీద పెట్టి అభివృద్ధి అని చెప్పి మాట్లాడతారా? ఇది కాదు, విమానాశ్రయాలు కాదు, ప్రజా అవసరాలు తీర్చండి, రైతాంగం అవసరాలు గుర్తించండి, ప్రజలకు ఉపయోగపడే పరిశ్రమలు తీసుకురండి. కనుక ఈ ఎయిర్పోర్ట్లు ఏవైతే ఉన్నాయో దీని మీద ముందు ప్రజాభిప్రాయ సేకరణ చేయాలా, ప్రజల ఆమోదం తీసుకోవాలా. ప్రజలకు కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేయదలుచుకున్నాం, ఎయిర్పోర్ట్ అనేటటువంటిది అభివృద్ధిలో భాగంగా చూడాల్సిన అవసరం లేదు. 1400 ఎకరాల భూములు తీసుకున్నాక అక్కడ ఇచ్చే ఉద్యోగాలు ఏంటి, ఉపాధి ఏంటి? తీర ప్రాంతం, ఒక పచ్చని వాతావరణం ఉన్న ప్రాంతం, కమర్షియల్ పంటలు, వాణిజ్య పంటలు, జీడి కొబ్బరి ఉన్నటువంటి ప్రాంతం కనుక విలువైనటువంటి భూముల్ని నాశనం చేసి, ప్రభుత్వ భూమి ఏమైనా ఉందంటే అంత 200 ఎకరాల లోపలే, 190 ఎకరాల లోపలే ఉంది. కనుక రైతుల యొక్క జరాయితీ భూమి, ఈ భూమి కూడా ఎకరాకి 4,95,000 ఇస్తామని చెప్పి వాళ్ళు ఇది సరే, తర్వాత భూసేకరణ ఇతర అంశాలు ఉంటాయి. కనుక మేము ప్రజలకు విజ్ఞప్తి చేస్తుంది, విమానాశ్రయాలు కాదు, మనకు కావలసినటువంటి అభివృద్ధి, సంక్షేమం, వాటి కోసం మనం పోరాడదాం. అలాగే ప్రభుత్వాలు ప్రజలకు అవసరమైన సంక్షేమం ఏవి చేపట్టినా, అభివృద్ధి చేపడితే దాన్ని స్వాగతిస్తాం. కానీ ఎయిర్పోర్ట్లు ఇంత భూసేకరణ అవసరం లేదు. ఇంకో దగ్గర ప్రత్యామ్నాయం ఎయిర్పోర్ట్ పెట్టవచ్చు, అనేక దగ్గర అవకాశాలు ఉన్నాయి. ఈ ప్రాంతానికి ఇది సరైనటువంటిది కాదని చెప్పి మేము అభిప్రాయపడుతున్నాం. ప్రజల్లోకి వెళ్తాం, ఇంకా విస్తృతంగా అనేక అంశాలను అధ్యయనం చేసి పత్రికాముఖంగా మళ్ళీ మాట్లాడతాం. నా పేరు Vankala Madhavarao, CPIML New Democracy Srikakulam జిల్లా కార్యదర్శి.